శివ భూమి తమ్ముడని నిజం తెలుసుకున్న గగన్ శివాని చితకబాది బ్యాగ్తో సహా ఇంటి బయటికి గెంటేస్తాడు. ఇక ఇంటి బయట పడిపోయిన శివాని శారద పైకి లేపుతుంది. ఏం చేస్తున్నావురా అని అంటుండగా వాడు ఆ అబద్ధాల కోరు భూమి తమ్ముడు, వాడు నమ్మక ద్రోహం చేశాడు, అనాథనని అబద్ధం చెప్పి ఇంట్లోకి వచ్చాడు, వాడు చేసిన మోసానికి వాడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పంపించేయి, వాడు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోరా అని నెట్టేస్తూ ఉంటాడు గగన్ శివాని. ఎంత మంచి మాట చెప్పావురా, వీడు భూమి తమ్ముడా అని అంటూ ఉంటుంది శారద. అమ్మా వాడు అబద్ధం చెప్పాడు, మోసం చేసి ఇంట్లో ఉన్నాడు, పంపించేయి అని గగన్ అంటూ ఉండగా అబద్ధం చెప్పారా, దొంగ కాదు కదరా, ఆకలి తట్టుకోలేక అలా చేసుంటాడేమో, దానికి నువ్వు ఇంతలా ఫైర్ అవ్వడం తప్పురా, వాడిక్కడే ఉంటాడు అని అంటూ ఉండగా అమ్మ వాడిక్కడ ఉండడానికి వీల్లేదు అని అంటూ ఉండగా నీకు ఒక విషయం చెప్పాలి పద అంటూ గగన్ని లోపలికి లాక్కుని వెళ్ళిపోతుంది శారద. ఇక నక్షత్ర గగన్ భూమిల మధ్య జరిగిన దండలు మార్చుకోవడం, వసంతోత్సవం ఆచారాలన్నీ గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతూ నా ఇంట్లో దానికి శోభనం జరిగింది చి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చెర్రీ వచ్చి నక్షత్ర ఏదో ఆలోచిస్తూ ఉండడంతో ఏంటి నక్షత్ర ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుండగా శోభనం గుచ్చి అని అంటూ ఉండగా నిన్న జరగని శోభనం గుచ్చా అని అంటూ ఉంటాడు చెర్రీ. ఏదో ఒకరోజు నా కౌగిళ్ళలో నువ్వు కరిగిపోవడం ఖాయం అని చెర్రీ అంటుండగా ఒక్కసారిగా పైకి లేచి చి జరగని దాని గుచ్చి కాదు, ఎప్పటికీ జరగకూడదు కూడా అది, నేను ఆలోచించేది గగన్ బావ ఫస్ట్ నైట్ గుచ్చి అంటుండగా అవునా, అది ఎంచక్కా జరిగిపోయి ఉంటుంది అని అంటూ ఉంటాడు చెర్రీ. జరిగిపోయిందంటావా అని నక్షత్ర అయోమయంగా అడుగుతుండగా మూడు ముళ్ళు పట్టాక ఫస్ట్ నైట్ జరగడం అనేది కామన్, వాళ్ళు అసలే రొమాంటిక్ కపుల్ కాబట్టి ఎంచక్కా ఎంజాయ్ చేసుంటారు అని అంటుంటాడు చెర్రీ. మన ఫస్ట్ నైట్ కూడా జరుగుతుందిలే అని అంటుండగా చీపో వెళ్ళరా అని విసుక్కుంటుంది నక్షత్ర. దాంతో ఎలాగైనా నక్షత్ర పని పట్టాలని మనసులో నాతో పెళ్లి జరిగింది, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది, వాళ్ళిద్దరి మధ్య అంతా అయిపోయినా కూడా ఇంకా గగన్ అన్నయ్యని నువ్వు ఇష్టపడుతున్నావా, నీ సంగతి చెప్తా అని అనుకుంటూ కిందికి వెళ్తాడు శరత్చంద్ర దగ్గరికి చెర్రీ. మామయ్య నీతో కాస్త మాట్లాడాలి అని అంటుండగా చెప్పరా అంటాడు శరత్చంద్ర. భూమిని ఇంటికి తీసుకొచ్చినందుకు నక్షత్ర బాధపడుతుంది, ఎంతైనా నాకన్నా భూమి అంటేనే ఎక్కువ ఇష్టం అని నక్షత్ర అంటుందని చెర్రీ శరత్చంద్రకి చెప్పగానే అయ్యో తను అలా ఫీల్ అవుతుందా, పిలువు నేను మాట్లాడతాను అని అంటుంటాడు శరత్చంద్ర. మాట్లాడడం వల్ల ప్రయోజనం ఏముంది మామయ్య, కాకుండా తనకి హ్యాపీ న్యూస్ ఇచ్చే విషయంగా ఏదో ఒకటి చేయండి, లైక్ మా హనీమూన్ అని అంటూ ఉంటాడు చెర్రీ. ఓకేరా పిలువు దాన్ని, నేను మాట్లాడతాను అని అనగానే అలాగే అంటూ నక్షు డార్లింగ్ నక్షు డార్లింగ్ అంటూ పైకి పరిగెడతాడు చెర్రీ. మామయ్య నిన్ను పిలుస్తున్నాడు అని అంటూ ఉండగా మళ్ళీ ఏదో ఒకటి చేసి నన్ను ఇరికించలేదు కదా అని అంటూ ఉండగా భూమిని ఇంటికి పిలిచినందుకు నువ్వు బాధపడుతున్నావు కదా, అదే ముచ్చట చెప్పానంతే అని అంటుండగా ఆ ముచ్చట చెప్పడంలో నాకేంటి భయం, నేను వస్తాను పదా అని అంటూ నక్షత్ర కూడా కిందికి వస్తూ ఉంటుంది. అమ్మా నక్షత్ర, నువ్వు బాధపడుతున్నావని చెర్రీ చెప్పాడు. ఎందుకమ్మా బాధ? అది శత్రువుని పెళ్లి చేసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోయింది. నువ్వు నీకు ఇష్టం లేకపోయినా ఈ చెర్రీ కట్టిన తాళిని నేను చెప్పడం వల్ల ఉంచుకున్నావు. నిజానికి నువ్వే నాకు ఎక్కువ, కానీ భూమిని అందరూ అనాథగా వదిలేసావని నన్ను నానా మాటలు అంటారు కాబట్టి తీసుకొచ్చి సాంప్రదాయాలు పూర్తి చేశానంతే. మీరు కూడా ఎక్కడికైనా హనీమూన్కి వెళ్ళండి. స్విట్జర్లాండ్, ఆస్ట్రేలియా, మాల్దీవులు, ఇంకెక్కడికైనా మీ బెస్ట్ ప్లేస్ వెళ్ళండి. నేను ట్రావెల్ ఏజెన్సీకి కాల్ చేసి టికెట్లు బుక్ చేయమంటాను, ఎక్కడికి వెళ్తారమ్మా అని శరత్చంద్ర అనగానే కోపంగా చెర్రీ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కన్ను కొడతాడు చెర్రీ. చెప్పు నక్షు డార్లింగ్, మనం హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం అని అంటూ ఉండగా వద్దు అంటూ ఉంటుంది నక్షత్ర. అరకు అరకు అంట మామయ్య అని అనేస్తాడు చెర్రీ. ఇక్కడ అరకు ఎందుకు, ఎటైనా అవుట్ ఆఫ్ వెళ్ళకపోయారా అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. పర్లేదు మామయ్య, తను అరకు వెళ్ళాలి అనుకుంటుంది కదా, అరకునే తీసుకెళ్తాను అని చెర్రీ అనగానే అలాగే వైజాగ్ వరకు నేను ట్రావెల్ ఏజెన్సీకి బుక్ చేస్తాను, ఆ తర్వాత ఒక కార్, మీరు ఉండడానికి హోటల్ అన్నీ బుక్ చేస్తాను అని అంటూ శరత్చంద్ర చెప్పగానే నక్షత్ర కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. బ్యాగ్ సర్దుకుంటాం మామయ్య అంటూ చెర్రీ కూడా వెళ్ళిపోతాడు. మరోవైపు శారద గగన్ని పైకి తీసుకెళ్ళి పూరిని ఒకరోజు లంగావోని వేసుకోమంటే సరే అని శారద బ్రతిమిలాడడంతో లంగావోని వేసుకోవడం తనకి కాకుండా ముందుగా శివాకి చూపించడం, నేను ఎలా ఉన్నాను అని పూరి అడిగితే చాలా బాగున్నావు, ఇటువంటి డ్రెస్సెస్లో కంటిన్యూ అయితే బెటర్ అని శివ అనడం, నీకు ఇష్టమైన విధంగా ఉంటాను శివ అని పూరి చెప్పడం, ఒక సెల్ఫీ తీసుకుందామా అని పూరి అడిగితే అలాగే అని సెల్ఫీలు దిగడం, శివ భుజాల చుట్టూ చేతులు వేసి లవ్ సింబల్స్ చూపిస్తూ ఫోటోలు దిగడం, అన్నీ పూరి శివాల మధ్య ఉన్న ప్రేమని శారద గ్రహించడం, ఆ తర్వాత పూరిని నిలదీయడం, అదేం లేదమ్మా అని పూరి అబద్ధం చెప్పగానే పూరిని లాగిపెట్టి కొట్టడం, మేము ఇద్దరిని ఒకరం ఒకరం ఇష్టం పడుతున్నామమ్మా అని పూరి చెప్పగా శారద షాక్ అవుతుంది. ఆ విషయమంతా నాకు తెలిసిన నిజం ఇదిరా, అందుకే నీకు చెప్తున్నా. ఇందు బిందులు నీ చెల్లి అని ఏదో చేస్తావు కదా, పూరి కోసం శివాని క్షమించలేవా అని అడుగుతూ ఉంటుంది శారద. నాకు తెలియదు కదమ్మా వాళ్ళిద్దరూ ఇష్టపడుతున్నారని, అందుకే అలా చేశాను, పద ఇద్దరిని తీసుకొద్దాం అని అంటూ ఉంటాడు గగన్. అలాగే అంటూ వాళ్ళు బయటికి నడుస్తారు. అక్కడ శివ ఏడుస్తుండగా పూరి, వద్దు శివ ఏడవకు, నువ్వు ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది అని ఓదారుస్తూ ఉంటుంది భూమి. ఇక వాళ్ళు రావడంతో పూరి పక్కకి తప్పుకుంటుంది. ఇక గగన్ శివ పక్కన కూర్చొని, ఆలోచిస్తే నీ తప్పు లేదు శివ, పద లోపలికి వెళ్దాం అని అంటూ శివ భుజాల చుట్టూ చెయ్యి వేసి బ్యాగ్ని తీసుకొని ఒకవైపు పూరిని మరోవైపు శివాని పట్టుకొని లోపలికి తీసుకెళ్తాడు గగన్. మరోవైపు ఎస్పీ సూర్య అపూర్వకి ఫోన్ చేసి, ఏంటి గగన్ని పిలిచి కొత్తల్లుడు మర్యాదలు చేశారంట, రేపు నేను వాణ్ణి చంపితే మాత్రం మా అల్లుడిని ఎందుకు చంపారని మీరు నన్ను నిలదీయకూడదు అంటూ ఉండగా, మీరు చంపితే మొదట ఆదా ఆనందపడేది నేనే, మీకు మొన్ననే దెబ్బలు తగిలి హాస్పిటల్లో పడ్డారు, అదే ఫస్ట్ దెబ్బ, కానీ ఆ గగన్ మమ్మల్ని ఎన్నో దెబ్బలు కొడుతున్నాడు, చాలా దెబ్బలు తిన్నాం మేము, మేము అంతకన్నా ఎక్కువ సంతోషపడతాం, కావాలంటే మేము హెల్ప్ చేస్తాం అని అంటూ ఉంటుంది అపూర్వ. మీ హెల్ప్ నాకు అవసరం లేదు, ఇది నా పర్సనల్ పగ, నేను చూసుకుంటాను అని అంటూ సూర్య కాల్ కట్ చేస్తాడు. మరోవైపు హనీమూన్ని ఆపడానికి నక్షత్ర అపూర్వాని వెతుకుతూ ఉండగా, నీకెందుకమ్మా, నీకేం ప్లాన్ కావాలి చెప్పు అని అంటూ ఉంటుంది గోరెంటాకు. హనీమూన్ని ఆపడానికి ప్లాన్ కావాలి అనగానే నక్షత్రాన్ని పైకి తీసుకెళ్ళి ఇలా చూడు అని అంటూ కిందికి చూపించగా, ఏంటి నువ్వు దూకి చస్తావా, అప్పుడు నా హనీమూన్ ఆగదు అంటుంది నక్షత్ర. నేను కాదు, నువ్వు దూకుతున్నట్టు రెండు చేతులు వేలాడది, అప్పుడు నేను వెళ్ళి చెర్రీని పిలుస్తాను, నువ్వు వాణ్ణి కిందికి లాగే, వాడి నడుము విరిగిపోతే హనీమూన్ ఆగిపోతుంది అంటుంది గోరెంటాకు. ఇక అలాగే అంటూ నక్షత్ర బయటి బిల్డింగ్ మీద వేలాడుతూ ఉండగా అప్పుడే అపూర్వ కారు వస్తుంది. నక్షత్ర కిందికి దూకబోతుంది అని అపూర్వ అపార్థం చేసుకుంటుందా? ఏం జరుగుతుందో? హనీమూన్ ఆగుతుందా? భూమిని గగన్ దగ్గరికి తీసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.